Hey buddies, welcome to our channel Enter Our World. ఈరోజు మనము మామిడికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ వేలో రెసిపీని చూద్దాం. ఈరోజు మనము ఈ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో, అదే అండి మన మామిడికాయ కోరు పచ్చడి ఎలా చేసుకోవాలో రెసిపీని సింపుల్ అండ్ ఈజీ వేలో, కొంచెం పచ్చడి మాత్రమే పడుతున్నాను, ఒక్కళ్ళు ఉన్న బ్యాచిలర్స్ ఉన్నా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను దానికోసం 3 పెద్ద సైజ్ మామిడికాయలు తీసుకుంటున్నాను. చూసారు కదా ఇది ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. చాలా గట్టిగా ఉన్న మామిడికాయలు మాత్రమే తీసుకోండి. ఇలా చక్కగా పుల్లగా ఉన్న మామిడికాయలు తీసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో ఇలా 3 మామిడికాయలు నేను తీసుకుంటున్నాను ఒకటి. సో ఇలా మంచిగా తొక్కంతా తీసేసుకున్న దాన్ని మనము చక్కగా కోరాలన్నమాట. నీట్గా వాష్ చేసుకున్న మామిడికాయల్ని తొక్క నీట్గా చెక్కేసుకుందాము. చూసారు కదా, నీట్గా ఇలాగా తొక్కంతా చెక్కేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం ఉన్నా ఏం కాదు. సో ఇలా మోస్ట్లీ తొక్కంతా నీట్గా చెక్కేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనము నీట్గా గ్రేట్ చేసుకుందాం. గ్రేట్ చేయడానికి ఇలా పెద్ద హోల్స్ ఉన్నది తీసుకుంటున్నాను. మీ టేస్ట్ బట్టి మీకు ఇంకా చిన్నగా కావాలంటే చిన్నది కూడా తీసుకోండి. నాకు కొంచెం పెద్దగా ఉంటే ఇష్టం కాబట్టి ఇలా కొంచెం పెద్ద హోల్స్ ఉన్న గ్రేట్ చేసుకునేది తీసుకున్నాను. మామిడికాయని నేను ఇప్పుడు గ్రేట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నేను మొత్తం అంతా నీట్గా కోరేసుకున్నాను. ఇలా టెంక కనిపించేంతగా దీనిపైన ఉన్నదంతా నీట్గా కోరుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. చూసారు కదా, 3 మామిడికాయలు కూడా నేను చక్కగా ఇలా కోరి పెట్టుకున్నాను. చాలా జ్యూసీగా చాలా వాటర్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకుందాం. ఇది కొంచెం డ్రై అవ్వాలన్నమాట, ఎందుకంటే మనకు సంవత్సరం పాటు ఇది నిలవ ఉంటుంది కాబట్టి కొంచెం మనం అది ఎండబెట్టుకోవాలి. సో నేను 1 అవర్ దీన్ని ఎండలో పెడుతున్నాను. సో 1 అవర్ మనం ఎండలో పెట్టుకున్నాం కదా, ఈ మాత్రం డ్రై అయింది. మనకు మొత్తం పొడి పొడిగా డ్రై అవ్వక్కర్లేదు, కొంచెం డ్రై అవుతే చాలు. సో ఈ టెక్స్చర్లో అవుతే మనకు సరిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ మాత్రం డ్రై అయితే సరిపోతుంది. మనము ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఫ్యాన్ గాలికి 1 అవర్ పెట్టినా కూడా సరిపోతుంది. నేను ఈ బౌల్తో మెజర్మెంట్ చేసుకుంటున్నాను. మీరు ఏ బౌల్ అన్నా తీసుకోండి. నేను ఎందుకు ఈ బౌల్ మెజర్మెంట్ తీసుకుంటున్నానంటే తర్వాత కారం కానీ ఏది వేసినా నేను ఈ బౌల్తోనే నేను మెజర్ చేస్తాను. ఒక కప్ అయింది.
సో నాకు ఇలా 2 కప్స్ వచ్చింది. నేను ఫస్ట్ ఆవపొడి తీసుకుంటున్నాను. ఆవపొడి 2 స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. నెక్స్ట్ మెంతిపొడి కూడా హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ఏదైతే మ్యాంగోస్ మెజర్ చేసుకున్న కప్ ఉందో అదే కప్పులో ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఇచ్చి ఒక కప్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనము ఉప్పు వేసుకుందాము. ఇక్కడ నేను 1/3 కప్పు ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీని అంతటిని చక్కగా మిక్స్ చేసుకుందాం. మీరు చేత్తోనే మిక్స్ చేసుకోండి, ఎందుకంటే చేత్తో మిక్స్ చేసుకుంటే చక్కగా అన్నీ కూడా బాగా కలుస్తాయి. చూడండి, మనం చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా. మనం వేసిన ఉప్పు, కారం, ఇంకా మనం ఏవైతే వేరే పొడులన్నీ వేసుకున్నామో అవన్నీ కూడా చక్కగా మిక్స్ అయిపోయాయి. సో ఈ స్టెప్లోనే మనం దీన్ని టేస్ట్ చేసి చూద్దాం. ఒకవేళ ఉప్పు కారం ఏమన్నా సరిపోకపోతే మనం ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. మీరు కూడా ఇదే ప్రొసీజర్లో చేయండి, మీకు కూడా అన్నీ సరిపోతాయి. ఒకవేళ మీ టేస్ట్ అటు ఇటు ఉంటే కనుక మీరు కొంచెం ఈ స్టెప్లోనే యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనము పచ్చడిని తాలింపు వేసుకోవాలి. ఈ తాలింపు కోసం నేను 7 to 8 కరివేపాకు రెమ్మలు తీసుకున్నాను. ఇంకా 12 వరకు 12 to 13 ఎండుమిరపకాయలు తీసుకున్నాను. 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు తీసుకున్నాను. ఇప్పుడు నేను తాలింపు కోసం నేను నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను. మనము ఇప్పటి వరకు ఉప్పు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, ఏదైతే మెజర్ చేసుకున్నామో సేమ్ అదే కప్తో నేను ఒక కప్పు కన్నా కొంచెం తక్కువ నువ్వుల నూనె యూజ్ చేస్తున్నాను. మీరు తాలింపుకి పచ్చడి ఏ పచ్చడి పట్టినా మీరు ఎప్పుడు కూడా నువ్వుల నూనె మాత్రమే వాడండి. నువ్వుల నూనె వాడితేనే మీకు కరెక్ట్గా టేస్ట్ వస్తుంది. మీరు వేరే పల్లి నూనె కానీ ఏది వాడినా కూడా మీకు అంత టేస్టీగా అనిపించదు. సో ఖచ్చితంగా నువ్వుల నూనె మాత్రమే వాడండి. తాలింపులో వెల్లుల్లిపాయలు వేసినప్పుడు మాత్రం కొద్దిగా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. చూసారు కదా, నేను చక్కగా నువ్వుల నూనెతోటి తాలింపు వేసుకున్నాను. ఈ తాలింపు వేడిగా కలపకండి, కొంచెం చల్లారాక కలుపుకోండి. సో తాలింపు నేను యాడ్ చేస్తున్నాను. తాలింపు వేసుకున్నాక నీట్గా మిక్స్ చేసుకోండి.
ఈ నూనె అంతా చక్కగా పచ్చడిలో మిక్స్ అయ్యేలాగా మొత్తం నీట్గా మిక్స్ చేసుకోండి. చూసారు కదా, మనం నీట్గా మిక్స్ చేసుకున్నాము. ఇక్కడ ఎక్సెస్ ఆయిల్ ఏదైతే ఉందో అదంతా కూడా చక్కగా పచ్చడిలో పట్టేలాగా నీట్గా కలుపుకున్నాం. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసుకున్న దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో మనము స్టోర్ చేసుకుంటే ఇది సంవత్సరం వరకు ఏమాత్రము పాడవదు. సో మనం ఈ మొత్తం ప్రొసీజర్లో మీరు చూసారంటే ఎక్కడా కూడా మనము వాటర్ ఏది వెట్గా ఉండేది ఏది మనం చేయలేదు. తడి తగలకుండా మాత్రం చక్కగా చేసుకోండి. అప్పుడే మనకి పచ్చడి బూజి పట్టకుండా నిలవ ఉంటుంది. నేనైతే ఒక గ్లాస్ కంటైనర్లో తీసుకుంటున్నాను. మీరు కూడా మీరు ఉంటే కనుక గ్లాస్ కంటైనర్ యూస్ చేయండి, లేకపోతే ప్లాస్టిక్ కంటైనర్ యూస్ చేసినా ఏం కాదు. బట్ స్టీల్ దాంట్లో మాత్రం ఎప్పుడు కూడా నిలవ పచ్చళ్ళు వేయకండి, అవి త్వరగా పాడైపోతాయి. ఒకవేళ స్టీల్ కంటైనర్లో వేస్తే గనక ఇందులో ఉప్పు అవన్నీ వేస్తాం కదా, సో స్టీల్ మొత్తం తుప్పు పట్టేస్తుంది. పైగా పచ్చడి కూడా ఫ్రెష్గా ఉండదు, దానివల్ల పచ్చడి కూడా త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు గ్లాస్ are plastic కంటైనర్స్నే యూస్ చేయండి. సో నేను ఇలా ఫిల్ చేశాను, మిగిలింది నేను ఇంకో కంటైనర్లో వేసుకుంటున్నాను. పచ్చడంతా వచ్చేసాక ఈ గిన్నెలో ఎంతమంది వెంటనే వేడి వేడి అన్నం వేసుకుని తినడం ఇష్టమో నాకు కమెంట్స్లో చెప్పండి. నాకైతే చాలా ఇష్టం. నేను కొద్దిగా పచ్చడి కూడా ఉంచుకొని చక్కగా వేడి వేడి అన్నం యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒక్క ముద్ద వేడి వేడి అన్నం వేసుకొని చక్కగా ఈ గిన్నెంతా ఊడ్చుకొని మిక్స్ చేస్తున్నాను. అబ్బా చూసారా ఎంత చక్కగా రెడ్గా ఎంత బాగుందో. ఇలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా కలుపుకున్న దాన్ని ఒక ముద్ద చేసి తింటే అబ్బా ఎంత బాగుంటుందో. ఒకసారి చూడండి, ఫస్ట్ ముద్ద అయితే మా కజిన్కి పెడుతున్నాను. టేస్ట్ చూసి చెప్తుంది. టేస్ట్ చూడక్క. మా కజిన్కి అయితే చాలా నచ్చిందంట, తనకైతే ఫుల్గా నచ్చింది. ఒక డబ్బా కూడా తీసుకెళ్తా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు అందరికీ కూడా చాలా నచ్చుతుంది. సో మీకు కూడా ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. Until next time, bye bye.